Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్ ఐతారం ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశం, హిందూ సంస్కృతి వైవిధ్యత, మన వేదాలు, పురాణాలు, మన మునుల యొక్క కాలజ్ఞానం ప్రకారం జరుపుతున్న పండుగ, అతి ముఖ్యమైన పండుగ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభ్ కుంభమేళా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కుంభమేళా అంటే ఏమిటి? కుంభమేళా అంటే హిందువుల పురాణాలు, చారిత్రకత, జ్యోతిష్యం, పవిత్ర స్నానం వంటి అనేక విషయాలతో సంబంధం ఉన్నటువంటి అంశం. కుంభమేళా అనే పదం పవిత్రమైన అమృత కలశ్ నుంచి ఏర్పడింది. ఈ సమయంలో పవిత్రమైన త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం చేస్తే సర్వపాపాలు నశిస్తాయని ఒక నమ్మకం. కుంభరాశిలో జరిగేటువంటి సమ్మేళనం కాబట్టి దీన్ని కుంభమేళా అని కూడా పిలుస్తారు. దేవతలు రాక్షసులు కలిసి సముద్రమథనం చేసినప్పుడు అమృత కలశం వెలువడింది. ఆ అమృత కలశంలోంచి నాలుగు చుక్కలు భూమిపై పడ్డాయి. ఆ నాలుగు ప్రదేశాలే ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్ మరియు ప్రయాగరాజ్. ఈ స్థలాల్లో అప్పటి సముద్ర మథనం నుంచి ఈ కుంభమేళా అనేది మొదలైంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరిగేదే ఈ మహాకుంభమేళా. మన జీవితంలో కేవలం ఒకే ఒక్కసారి చూసేటువంటి అవకాశం. ఇందులో పాల్గొనడం అంటే అది ఖచ్చితంగా మన అదృష్టమే. ఇది ఇప్పుడు ప్రయాగరాజ్లో జరుగుతోంది. ఈ కుంభమేళాలు నాలుగు రకాలు. మొదటిది కుంభ్. ఇది మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ప్రయాగరాజ్, నాసిక్, హరిద్వార మరియు ఉజ్జయిన్లలో ఇది జరుగుతుంది. రెండవది అర్ధ కుంభ్. ఇది ఆరు సంవత్సరాలకోసారి జరుగుతుంది. ఇది కేవలం ప్రయాగరాజ్ మరియు హరిద్వారాల్లో మాత్రమే జరుగుతుంది. ఇక మూడవది పన్నెండు సంవత్సరాలకొక్కసారి జరిగేటువంటి మహాకుంభ్. ఇది కూడా ప్రయాగరాజ్, నాసిక్, హరిద్వార మరియు ఉజ్జయిన్లలో జరుగుతుంది. చంద్రుడు మరియు జూపిటర్ యొక్క స్థానాలను బట్టి ఈ కుంభమేళాల యొక్క స్థాన నిర్ణయం జరుగుతుంది. జూపిటర్ గ్రహం సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఆ లెక్క ప్రకారం ఇక్కడ మనకు మహాకుంభమేళా జరుగుతుంది. ఎటువంటి దిక్సూచి, ఎటువంటి శాటిలైట్లు లేని కాలంలోనే మన వేదాలు, పురాణాలు ఇలాంటి ఎన్నో రహస్యాలను ఛేదించాయి. ఇక ఈ పన్నెండు చక్రాలు పన్నెండు సార్లు మొత్తం నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగేదే పూర్ణ కుంభ్. దీన్నే మహాకుంభ అని కూడా పిలుస్తారు. ఇదే అద్భుతం ఇప్పుడు ప్రయాగరాజ్లో రెండు వేల ఇరవై ఐదులో జరుగుతోంది.
ఇది పుష్యమాస పౌర్ణమిలో మొదలుకొని, అనగా పదమూడు జనవరికి మొదలుకొని మహాశివరాత్రి అంటే ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు నలభై ఐదు రోజుల పాటు ఈ మహాకుంభమేళా అనేది జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సమ్మేళనం ఈ మహాకుంభమేళా. కొన్ని వేల సంవత్సరాల నుంచి, అనగా సముద్ర మదన సమయం నుంచి ఈ పద్ధతి నడుస్తూ ఉంది. దీని గురించి చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ కూడా అప్పట్లో రాశాడు. రెండు వేల పంతొమ్మిది అర్ధకుంభ మేళాలో ఇరవై ఐదు కోట్ల మంది జనాలు వచ్చారు. ఈసారి మహాకుంభకి దాదాపు నలభై కోట్ల మంది వస్తారని అంచనా. రోజు కనీసం ఆరు నుంచి పది కోట్ల మంది స్నానం చేసేందుకు వీలుగా ఘాట్స్ ఏర్పాటు చేయబడాయి. దాదాపు పన్నెండు కిలోమీటర్ల ఘాట్ను నిర్మించడం జరిగింది. కొన్ని లక్షల లైట్లు, దాదాపు ఐదు వందల కిలోమీటర్ల కొత్త రోడ్లు, ఇరవై మూడు వేల సీసీ కెమెరాలు, ఒకటిన్నర లక్షల టాయిలెట్లు, పదివేల మంది కర్మచారులు మరియు కొత్తగా ఏఐ బేసిస్తో జరిగినటువంటి అనుసంధానం ఇప్పుడు అక్కడ ఈ కుంభమేళాలో ఉన్నాయి. పిల్లలు, సిద్ధులు, సాధికులు, దేవీ దేవతలు, నాగులు, కిన్నెరలు, ఋషులు, మునులు, యోగి భోగి రోగులు, రాజులు, పూజారీలు, భిఖారీలు, భూత ప్రేత గంధర్వులు, యక్షులు, నాథులు, అఘోరీలు, వైష్ణవులు, శైవులు, దృశ్య అదృశ్య సమస్త శక్తులు ఈ మహాకుంభమేళకు వస్తాయి. ఋషులు మునులు ఉన్న కాలంలో ఎన్నో వేదాలు, ఎన్నో పురాణాలు, వాటి ద్వారా ఎంతో జ్ఞానం ఉండేది మన దేశంలో. అప్పట్లో మన దేశాన్ని బంగారు చిలక అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత చదువు తక్కువగా ఉన్నవాళ్ళు మనల్ని పరిపాలిస్తూ పరిపాలిస్తూ మనకు ఉన్న మేధస్సును తక్కువ చేస్తూ, మన చరిత్రను వక్రీకరణలు చేస్తూ మన యొక్క జ్ఞాన భండాగారాన్ని దాచేశారు. మన మెదళ్లలో మనకేమీ తెలియదనేటువంటి సమాచారాన్ని నింపేశారు. ఒక్కసారి చూడండి, సూర్యుడు బృహస్పతి స్థానాల ఆధారంగా ఈ మహాకుంభమేళాల నిర్వహణ జరుగుతుంది. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉంటే నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు బృహస్పతి మేషరాశిలో ఉంటే హరిద్వార్లోను, సూర్యుడు బృహస్పతి వృశ్చిక రాశిలో ఉంటే ఉజ్జయినిలోనూ ఈ కుంభమేళాలు జరుగుతాయి. ఇప్పుడు జరుగుతున్న కుంభమేళా ప్రయాగరాజ్లో జరుగుతుంది. ఎటువంటి దూరదర్శనులు, దర్భిణులు లేని కాలంలోనే సూర్యుణ్ణి మరియు గ్రహాల స్థితిగతులను అంచనా వేసిన మన పూర్వీకులు ఎంతటి జ్ఞానవంతులో మనకు అర్థమవుతుంది.
మన సనాతనం యొక్క విలువ, దాని ప్రాముఖ్యత ఎంతో గొప్పదని తెలుస్తోంది. భారత్ కే పెహచాన్ హై యే, భారత్ కి మహాకుంభమేళా హై యే. యుగ యుగాల నుండి నడుస్తున్న కథ ఇది. యుగాంతం అయ్యే వరకు ఎక్కడా ఆగని కథ ఇది. యోగులు, మునులు, ఋషులు అని నవ్వే వాళ్లకు నా వేదాలు ప్రమాణాలతో సహా చెప్పుతున్న రుజువిది. హిందువునని గర్వంగా చెప్పుకోవాల్సిన సమయం ఇది. మన ధర్మాన్ని చూసి ఇతరులు గర్వపడేలా సనాతనాన్ని మరింత ఉన్నతంగా చూపాల్సిన సమయం ఇది. భారత్ హయ్యే, భారత్ కి పెహచాన్ హయ్యే. ఇదండి కుంభమేళా గురించి సంక్షిప్త సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ కథనం నచ్చితే వచ్చిన లైక్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు. ధన్యవాదాలు.